Hi friends, good morning. Night నుండి అయితే వర్షం పడుతుంది. ఇలాంటి చల్లటి వాతావరణంలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, దోశ అవన్నీ అయితే మనకు నచ్చవు కదా, ఎవరైనా తినరు కదా. మంచిగా స్పైసీ స్పైసీగా వేడి వేడిగా తినాలనిపిస్తుంది కదా. అందుకనే నేనైతే దాల్ కిచిడి వేస్తున్నాను. దాల్ కిచిడి కోసం మనం ఒక గ్లాసు రైస్ తీసుకోవాలి. అదే గ్లాస్ తోటి రెండు రకాల పప్పులు తీసుకోవాలి. ఒక గ్లాసు సగం పెసరపప్పు, సగం మైసూర్పప్పు తీసుకొని నానబెట్టాను. ఆ తర్వాత హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత ఇలా మనం క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, ఆలుగడ్డ ఇవన్నీ కట్ చేసి పెట్టుకొని అయితే ఇలా కుక్కర్లో కిచిడి వేసుకోవాలి. నేను ఈ గ్లాస్ తోటి రైస్ తీసుకున్నా. ఈ గ్లాస్ తోటి రెండు రకాల పప్పు తీసుకున్నా. రెండు గ్లాసులు మొత్తం రెండు గ్లాసులకు ఆరు గ్లాసుల వాటర్ అయితే వేసి ఒక ఐదు విజిల్లకు అయితే ఉడికించుకోవాలి. విజిల్ అన్నీ అయిపోయిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత తీసి వేడి వేడిగా మామిడికాయ చట్నీ, పప్పు ఉండే ఇంట్లో పప్పు మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే మధురంగా ఉన్నది, వేడి వేడి స్పైసీ స్పైసీగా. బాయ్ ఫ్రెండ్స్, మరో.